ఇక్కడ చూడండి, వరుసగా నిలువురాళ్ళు. అవి మామూలు రాళ్ళు కాదు, మూడున్నర వేల ఏళ్ల క్రితం పాతిన ఆది మానవుల స్మారక శిలలు. అత్యంత చారిత్రక ప్రాధాన్యమున్న శిలలు. అలనాటి ఖగోళ పరిజ్ఞానానికి సజీవ సాక్ష్యం ముడుమాల్ నిలువురాళ్ళు. ఇంతకాలం ఆలనా పాలనా లేక నిలబడి కొన్ని, వంగిపోయి కొన్ని, మరికొన్ని నేలకూలిపోయాయి. పూర్తిగా ముళ్ళ కంపల్లో కూరుకుపోయి ఉన్నాయి. దక్కన్ హెరిటేజ్ అకాడమీ ట్రస్ట్ దీనిని వెలుగులోకి తెచ్చింది. నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ముడుమాల్ నిలువురాళ్ల పునరుద్ధరణ పనుల్ని ప్రారంభించింది. సప్తర్షి మండలాన్ని ఖచ్చితంగా చిత్రించిన మొట్టమొదటి ఖగోళ పరిశోధక ఆధారంగా ముడుమాల్ నక్షత్ర చిత్రీకరణకు యునెస్కో వారసత్వ కట్టడాల తాత్కాలిక జాబితాలో చోటు దక్కింది. మనమున్న ఈ ప్రాంతాన్ని స్థానికులు రాక్షస గుళ్ళు అంటారు. ఇక్కడ అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన రిటైర్డ్ ప్రొఫెసర్ కేపీ రావు గారు దీనిపైన దాదాపుగా ఒక ఇరవై మూడేళ్ల నుంచి పరిశోధనలు చేస్తున్నారు. అసలు ఇక్కడ కనిపిస్తున్నాయి నిలువు రాళ్ళు కనిపిస్తున్నాయి, గుండ్రపు గుండ్రని రాళ్ళు కనిపిస్తున్నాయి, కప్స్ కనిపిస్తున్నాయి. అసలు ఈ సైట్ యొక్క వాల్యూ ఏంటి, యూనిక్ ఫ్యూచర్ ఏంటో మనం రావు గారిని, ప్రొఫెసర్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టడీ చేస్తున్నారు ఇక్కడ. ఏముంది సార్ దీని యూనిక్ ఫ్యూచర్ ఏంటి ఈ సైట్ యొక్క?
అంటే ఇక్కడ మనకి వెనకాల కనిపిస్తున్న నిలువురాళ్ళు అంటాం కదా, నిలువురాళ్ళు అనేవి ఒక మెగాలిథిక్ బరియల్స్ అనమాట. అంటే ఇక్కడ ఈ సుమారుగా ఒక త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమాల్లో ఈ రాళ్ళను పాతటం కూడా ఒక కార్యక్రమం అనమాట. ఇక్కడ ఈ రాళ్ళు మనకి మొత్తం ఎనభై మూడు రాళ్ళు నిలువు రాళ్ళు ఉన్నాయి. కాకపోతే ఏమంటే కొన్ని కాలక్రమేణా కొన్ని రాళ్ళు పడిపోవటం జరిగింది. ఈ రాళ్ళు ఏమంటే కొన్ని రోస్ కింద, అంటే ఒక లైన్ కింద పాతిని, అంటే అలైన్మెంట్ అంటాం అనమాట, అలాగ పాతిని కొన్ని ఉన్నాయి. వీటిని మేమేమంటే ఉత్తరాయణం దక్షిణాయనము సంభవించినప్పుడు, అంటే December twenty first June twenty first అప్పుడు పొద్దున్న సూర్యోదయం అప్పుడు సూర్యాస్తమయమైనప్పుడు అప్పుడు మేము అబ్జర్వ్ చేసినప్పుడు తెలుసుకున్నది ఏంటంటే ఈ రోస్ కొన్ని రోస్ ఎగ్జాక్ట్గా ఈ సూర్యుడికి అభిముఖంగా వస్తున్నాయని తెలుసుకున్నాం. అంటే ఆస్ట్రనామికల్ ఆర్కియో ఆస్ట్రనామికల్ ఫీచర్ ఉన్న సైట్ కింద తెలుస్తూ ఉన్నది అనమాట. ఇదే కాకుండా మనకి సై ఇక్కడ ఈ నిలువురాళ్ళు ఉన్నాయి, ఇంకొక సైట్లోనేమో నక్షత్ర మండలం ఉన్నది.
మనం చూడవచ్చు ఈ ఈ బండ ఈ బండ మీద కప్ మార్క్స్ ఉన్నాయి. అందరూ అనుకుంటారు ఏవో ఈ మార్కులు, ఈ చిన్న చిన్న గుంటలు ఉన్నాయని, కానీ అప్పటి మానవులు ఆకాశంలో ఉన్న నక్షత్రాల్ని ఇక్కడ నుంచి చూశారు అని చెప్తున్నారు ప్రొఫెసర్ కేపీ రావు గారు. అసలు ఇది ఇదేంటి, దీనికి సంబంధించిన వివరాల్ని మనం సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఇది ఏం ఇండికేట్ చేస్తుంది సార్?
అదే ఈ కప్ మార్క్స్ ఏమంటే వాళ్ళు మన పూర్వీకులు సుమారుగా మూడు వేల సంవత్సరాల క్రితము ఆకాశంలో కనపడే మన నక్షత్ర మండలాలు ఉంటాయి, దాంట్లో సప్తర్షి మండలం అంటాము. ఆ సప్తర్షి మండలాన్ని ఇక్కడ చిత్రీకరించారు అనమాట.
ఈ రాయి పైన
ఈ రాయి పైన చిత్రీకరించారు. దీని కంపారిజన్ మీకు తెలియాలంటే మేము ఇది మామూలుగా ఇప్పుడు మా నైట్ స్కై ఈ ఈ రోజునైనా మనం స్కైలో చూసినప్పుడు ఈ ఉర్సా మేజర్ అంటే సప్తర్షి మండలము యొక్క ఇది చిత్రం అనమాట. దీన్ని మన ఈ ముడుమాల డిపిక్షన్ తోటి కంపేర్ చేసిన ఇదనమాట. ఇప్పుడు మనకి ఈ సెవెన్ స్టార్స్ ఉన్నాయి కదా, ఈ సెవెన్ డాట్స్ అవి సప్తర్షి మండలం ఇండికేట్ చేస్తాయి. మనకి ఈ సెవెన్ స్టార్సే కాకుండా దానికి దగ్గరలో ఉన్నాయి అంటే పెరిఫరల్ స్టార్స్ అంటాం కదా, అవి కూడా అదే సే ఆల్మోస్ట్ సేమ్ ప్యాటర్న్లో వాళ్ళు మార్క్ చేసేదానికి ప్రయత్నించారు. ఇప్పుడు ఇక్కడ పంతొమ్మిది పదకొండు పన్నెండు ఉన్నాయి కదా, పంతొమ్మిది పదకొండు పన్నెండు అదే ట్రయాంగులర్ ఫ్యాషన్లో, లేకపోతే పదమూడు పద్నాలుగు పంతొమ్మిది ఈ ట్రయాంగులర్ ఫ్యాషన్లో ఇక్కడ మళ్ళీ నీ ఇక్కడ చూడండి వన్ టూ త్రీ ఈ థర్డ్ స్టార్కి ఆపోజిట్గా ఇక్కడ మనకి ఇదిగో చూడండి, ఇక్కడ ఈ ఈ ఇది దూరంగా ఒక స్టార్ ఇది డాట్ పెట్టారు కదా, అది థర్డ్ స్టార్కి ఇది. ఇక్కడ కూడా మనకి వన్ టూ త్రీ దగ్గర నుంచి థర్డ్ స్టార్. మళ్ళీ ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఈ రెండాట్లకి ఆపోజిట్లు ఇక్కడ మూడు ఉన్నాయి కదా, అవి ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ రెండాట్లకి ఆపోజిట్లో వన్ టూ త్రీ అంటే ఇక్కడ ఈ స్థలం ఖాళీ లేదు కాబట్టి వాళ్ళు ఏమంటే ఈ వన్ని కంప్రెస్ చేసి ఇక్కడ పట్టుకొచ్చారు.
ఇక్కడ ఇక్కడ
అదే ఈ మూడు వన్ టూ త్రీ అంటే ఇది యాక్చువల్గా ఇక్కడికి ఉండాలి, కానీ ఇక్కడ రాయి లేదు కాబట్టి దాన్ని ఇలాగ కొంచెం జరిపి యువతలకి చిత్రీకరించారు అనమాట.
ఓకే
అంటే ఈ రెండాట్లకి ఆపోజిట్లోని మనకి అన్నిటికంటే ముఖ్యంగా ఏమంటే సప్తర్షి మండలంలో ఈ రెండు స్టార్స్ని, ఇది దుబే, ఇది మిరాక్ అంటారు.
ఓకే
ఈ రెండు స్టార్స్ ఎప్పుడు కూడా మనం ఇమాజినరీ లైన్ ఆకాశంలో చూస్తే నార్త్ వైపుగా చూపిస్తాయి, సూచిస్తాయి అన్నమాట.
ఓకే
మనము ఇక్కడ ఈ ముడుమాల డిపిక్షన్లో కనుక చూస్తే ఇక్కడ ఈ ఈ రెండు దుబే అండ్ దుబే మిరాక్, వీటిని మనం ఇక్కడ నా ఈ మ్యాగ్నెటిక్ కంపాస్ పెట్టామనుకోండి, మ్యాగ్నెటిక్ కంపాస్ పెడితే చూడండి ఎగ్జాక్ట్గా నా నార్త్కి చూపిస్తున్నది అనమాట.
ఓకే
ఈ దుబే మిరాక్ ఈ రెండు కూడా అది అది ఇది ఈ దుబే మిరాక్ ఈ రెండు కూడా మనం ఇమాజినరీ లైన్ డ్రా చేస్తే ఇక్కడ మనకు మ్యాగ్నెటిక్ కంపాస్ ఉన్నది కాబట్టి మనకు తెలుస్తుంది. లేకపోతే పూర్వకాలం మ్యాగ్నెటిక్ కంపాస్ లేనప్పుడు ధ్రువ నక్షత్రం నార్త్ స్టార్ అంటారు కదా, అది చూసేవారు అనమాట. నార్త్ స్టార్ని చూసేదానికి దీంతో హెల్ప్ అవుతుంది అనమాట.
ఈ సైట్ కాపాడడంలో దక్కన్ హెరిటేజ్ అకాడమీ రోల్ చాలా గొప్ప అద్భుతమైన రోల్. మీరు కంటిన్యూగా సైట్ కాపాడుతూ అధికారులని, మినిస్టర్లని మొత్తాన్ని ఇన్వాల్వ్ చేసి ఈ లెవెల్కి తీసుకొచ్చారు సార్. మీ ప్రయాణం ఎలా కొనసాగింది?
లే అంటే ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్సే కానీ, నేషనల్ మాన్యుమెంట్సే కానీ, స్టేట్ మాన్యుమెంట్సే కానీ, స్టేట్ మాన్యుమెంట్ల అన్ప్రొటెక్టెడ్ వాటి మీద కూడా మనం గత నాలుగు దశాబ్దాల నుంచి పనిచేస్తున్న క్రమంలో ఈ రెండు దశాబ్దాల నుంచి World Heritage cities and World Heritage status sites గురించి కూడా పనిచేయడం జరుగుతుంది. మీన్ వైల్ ఏంటంటే నేను ఈ కథనాలు చదువుతున్నప్పుడు మెగాలిథిక్ సైట్ మీద ప్రజెంటేషన్ నేను మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో రెండు వేల పదహారులో టాక్ విన్నా నేను. విన్న అయితే సైట్ మెగాలిథిక్స్ మీద నా దృష్టి పడింది.
అలా మీ దృష్టికి వచ్చింది ఈ సైట్. ఓకే
అప్పటికే మేము ఇరవై సైట్లు ఈ చరిత్ర బృందాలు అందరం కలిసి తిరుగుతున్నాము. కానీ ఆ సైట్ గురించి మాట్లాడిన తర్వాత నాకు కథనాలు ఏమొచ్చాయంటే ముడుమాల్ మెగాలిథిక్. నేను పదహారులో కూడా నేను తెలంగాణలో కృష్ణా నది నాగరికత దేవనపల్లితో రచించబడిన దాంట్లో కవర్ పేజ్ డిజైన్ చేసిన దాంట్లో నేను ముడుమాల్ మెగాలిథిక్ సైట్ను కవర్ పేజ్లో పెట్టాను.
ఓకే
అంత అప్పుడే ముచ్చటపడ్డాను దీని గురించి. కానీ తర్వాత నేను కథనాలు పత్రిక ద్వారా విన్నది ఏంటంటే సైటు ఎంక్రోచ్మెంట్ అవుతుంది, డిస్టర్బ్ చేస్తున్నారు, రాక్షస గుళ్ళను తోసేస్తున్నారు అనే విషయం తెలియడంతో ఈ దీని మీద కేపీ రావు కూడా రీసెర్చ్ చేస్తుండనేది పత్రికల ద్వారా తెలుసుకున్నాను. వారు పరిచయం నాకు. I took seriously that why not I protect this site అని రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఫోర్టీన్త్ నాడు నాకు మహబూబ్నగర్లో కార్యక్రమం ఉండే, అటెండ్ చేసి వెళ్దామని రావు గారిని తీసుకొని ఇక్కడ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ హరిచంద్ర గారు కలెక్టర్గా ఉంటే వారితో ఫోన్లో మాట్లాడి సైట్ విజిట్ చేస్తున్నాము, ఈ విషయంలో కొద్దిగా ప్రొటెక్ట్ చేయాలని ఉంది నాకని చెప్పాను.
okay
రెవెన్యూ ఆఫీసర్స్ పంపించారు. ఆనాడు సైట్ వచ్చి చూసాం. ఈ మెన్హీర్ సైటు, బౌల్డర్స్తోనున్న బరియల్స్, ఉర్సా మేజర్ ఇవన్నీ చూడడం, కృష్ణా నదిని చూడడం, నది దక్షిణాన ఈ సైటు, ఈ విశిష్టతను మరీ ఎక్కువ నేను ప్రొఫెసర్ రావు గారి ద్వారా తెలుసుకోవడం. అదే రోజు రిటర్న్లో మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడి దీన్ని ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయడానికి దక్కన్ హెరిటేజ్ అకాడమీ సిద్ధంగా ఉంది, మీ కోఆపరేషన్ ఉండాలి అని తెలిపితే వెంటనే రిప్రజెంటేషన్ పంపించమన్నారు. Third day I sent a representation to Narayanpet district collector Harishchandra గారికి. And same time I have written letter to Department of Heritage Telangana, ఎందుకంటే వారి ప్రాపర్టీది, state protected monument, వారికి తెలపడం తెలిపి విత్ ఇన్ వీక్ డేస్లో మళ్ళీ సైట్కి వచ్చాం.
okay ఓకే
వచ్చి ఈ యొక్క ఈ మెన్హిర్ సైట్ ఫెన్స్డ్ ఏరియా ఎంత ఉంది, ప్రభుత్వ భూమి ఎంత ఉంది, ఎంత ప్రైవేట్ భూమి, అసైన్డ్ భూమి ఉంది, ఇక్కడ బరియల్స్ ఎక్కడెక్కడ మిగిలి ఉన్నాయి, ఇవన్నీ కనుక్కోవడం. ఎందుకంటే బరియల్స్ ఎక్కడైతే మిగిలి ఉన్నాయో అది ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఏంటి, ఎలా ప్రొటెక్ట్ చేయాలనే విషయం ఈ గ్రామ ప్రజలతో కలిసి మాట్లాడి, రెవెన్యూ ఆఫీసర్స్తో మాట్లాడి, then కావాల్సిన సైంటిఫిక్ అప్రోచ్తో మన కలెక్టర్ని అప్రోచ్ అయ్యి దీని మీద ప్రొటెక్షన్ గురించి రాసుకొని కావాల్సిన ట్రెంచ్ తీసుకొని ఇక్కడ నుంచి ట్రాక్టర్లు వెళ్ళొద్దు, ఇక్కడ నుంచి మనుషులు డిస్టర్బ్ చేయొద్దు, గ్రామస్తులు వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎటువంటిది వాడుకుంటున్నారు, వాళ్ళని కూడా ఎలా డిస్టర్బ్ చేయొద్దు అనే సిస్టంలో, అంటే యునెస్కో గైడ్లైన్స్ ఎట్లయితే ఉంటాయో ఒక సైట్ని ప్రొటెక్ట్ చేయడానికి గైడ్లైన్స్, అది నేను ప్రారంభం చేసినప్పుడు టెంటేటివ్ లిస్ట్ రాకముందు నుంచి అదే పాటిస్తూ ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ఒక స్టేజ్లో ఏంటంటే ఈ ప్రొటెక్షన్, రెస్టరేషన్, కన్జర్వేషన్ చేయాలి.
ఓకే ఓకే ఓకే
ఎట్లాగో మళ్ళీ యునెస్కోకి తీసుకెళ్లాలంటే మనం డోసియర్ ఫైల్ చేయాలి. కావాల్సిన పాత రికార్డ్స్ అన్నీ స్టడీ చేయడం, ఇంతకుముందు వచ్చిన రిపోర్ట్స్, ప్రజెంటేషన్స్ అన్నీ కూడా చేసి ప్రొఫెసర్ రావు గారు అట్నే Surya architect Suryanarayanamurthy file dossier for Ramappa, we took him as in a committee. రాష్ట్ర ప్రభుత్వం కూడా కమిటీ వేసింది. ఆ కమిటీలో తీసుకొని దీనికి డోసియర్ కూడా తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ప్రభుత్వానికి డోసియర్ సబ్మిట్ చేయడం, ఇరవై ఐదులో ఫిబ్రవరిలో మనం యునెస్కోకి పంపించడానికి Archaeological Survey of India, Ministry of Culture Centre నుంచి వరల్డ్ హెరిటేజ్ సెక్షన్ నుంచి వరల్డ్ హెరిటేజ్ సెంటర్ ప్యారిస్కి పంపించడం జరిగింది.
ఓకే
ఫిబ్రవరిలో పంపించాము, మార్చిలో మనకు టెంటేటివ్ లిస్ట్లో వచ్చింది.
ఓకే
అంతలోగా ఇక్కడ ప్రతి రెండు నెలలకు ఒకసారైనా, ఒక్కొక్కసారి నెలకు ఒకసారైనా వచ్చి ఒకరోజు కానీ రెండు రోజులు ఇక్కడ ఉండి రెగ్యులర్ రీసెర్చ్ స్టడీ, రీసెర్చ్ స్కాలర్స్ని పిలవడం, ఏఎస్ఐ నుంచి కానీ అనుభవం ఉన్న వ్యక్తులను కూడా పిలిచి సైట్ను ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఎలా కన్జర్వ్ చేయాలి, రెస్టోరేషన్ ప్రిన్సిపల్స్ ఏం పాటించాలి స్టడీ చేస్తూ, ఇదే కాకుండా ఇది ఒక పెద్ద ఆబ్జర్వేటరీగా నిష్ణాతులు గుర్తించారు.
ఓకే
ఇదొక బరియల్స్ నిలువురాలే కాదు, ఇదొక ఆబ్జర్వేటరీ, అంటే నక్షత్ర మండలాన్ని తీర్చిదిద్దారు ఇక్కడ కప్ మార్క్స్తోని ఈ రౌతుల మీద ఉర్సా మేజర్ కూడా ఒకటి ఫామ్ చేశారు. అయితే ఏదైతే ఇవన్నీ అవుట్ స్టాండింగ్ యూనివర్స్ వాల్యూ ఉన్న సైట్ ఇది కాబట్టి దీన్ని ఏ రకంగా దీన్ని రెస్టోర్ చేయడానికి కూడా ఉండాలనేది నిష్ణాతులను కూడా పిలిచి మనం కనుక్కోవడం జరిగింది.
ఓకే
ఆ తర్వాత అదనంగా ఈ యొక్క నాలుగు సంవత్సరాల రీసెర్చ్లో మనము స్టార్ చార్ట్ అని ఉర్సా మేజర్ ఏదైతే చెక్కబడిందో కప్ మార్క్స్తోని దానికంటే పెద్దది మనం star chart nine months back మనం కనుక్కోగలిగాం.
ఓకే
ఇది లిస్టింగ్ మన టెంటేటివ్ రాకముందు. అదే కాకుండా ఎన్నో అలైన్మెంట్స్, ఎవెన్యూస్ని మన రీసెర్చ్లో గుర్తించాం. ఎంటైర్ ఏరియల్ ఫోటోగ్రఫీ సర్వే లాగా డ్రోనే కానీ ఫోటోగ్రామెట్రిక్ సర్వే చేశాం. అంటే టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ రెజల్యూషన్తో చేశాం. అంటే ఒక చిన్న చిన్న జామ పండు ఉంటే కూడా మీకు అది రికార్డ్ అవుతుంది.
This is a really wonderful miracle, miracle. It is a unique historical site in the globe. It is a unique historical monument, historical place in the, at the global level. What is the historical background of the site? How the site was here only, here only situated? What is the reason? What is the reason behind it? So all these things keep in, we, we make uh, definitely the site will be developed, this project will be developed and uh, to bring the credit entire, not only India, at the global level, with the, the part of the rising Telangana, this research also, this project research also, will be, it is a unique site, hundred percent, this unique site. And uh, uh, so many researchers, for example, Professor Rao Garu also, he made a lot of uh, research on this site. He made so many uh, research papers printed in different, different countries at the global level. All this he was claiming that, sir, it is a unique, hundred percent. Once I visited this site, it is a really unique site, Mudumala.